అందరికీ నమస్కారం. గుద్దుకున్న హెలికాప్టర్ విమానం, అరవై మంది పరిస్థితి విషమం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీకు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం, అదేవిధంగా చాలామందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అమెరికాలో ఘోర ప్రమాదం జరిగింది. వాషింగ్టన్లో ఓ చిన్న విమానం కూలిపోయింది. రొనాల్డ్ రీగన్ ఎయిర్పోర్ట్లు సమీపంలోని పోటోమాక్ నదిలో దాదాపు అరవై మంది ప్రయాణికులతో ప్రయాణిస్తున్న విమానం కూలిపోయింది. పిఎస్ఏ ఎయిర్లైన్స్కు చెందిన చిన్న విమానం గాలిలో ఉండగానే మిలిటరీ హెలికాప్టర్ ఢీకొట్టింది. ఎయిర్పోర్ట్ పక్కనే ఉన్న నదిలో విమానం కూలిపోయింది. వెంటనే అప్రమత్తమైన అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయ చర్యలు చేపట్టారు. ఎయిర్పోర్ట్లో ఈ ప్రమాదం జరగడంతో ఇతర విమానాలు ల్యాండింగ్, టేకాఫ్లకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రమాదానికి గురైన విమానం రన్వే వద్దకు చేరుకునే సమయంలోనే హెలికాప్టర్ను ఢీకొట్టిందని ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ఎక్స్లో ఒక ప్రకటనలోనే తెలిపింది. ఈ సమయంలో విమానంలో అరవై మంది ప్రయాణికులతో పాటు నలుగురు సిబ్బంది కూడా ఉన్నట్లు ఎయిర్లైన్స్ వెల్లడించింది. బొంబార్డియర్ అదేవిధంగా సిఆర్జే సెవెన్ హండ్రెడ్ అనే ప్రాంతీయ విమానం రక్షణ శాఖకు చెందిన సికోర్స్కీ హెచ్ సిక్స్టీ బ్లాక్ హాక్ సైనిక విమానంను ఢీకొట్టినట్టు ఎఫ్ఏఏ తెలిపింది. హెలికాప్టర్లో ముగ్గురు సైనికులు ఉన్నారని, వీఐపీలు ఎవరూ లేరని అధికారులు తెలిపారు. గగనతలంలో ప్రమాదం జరిగిన వెంటనే భారీ శబ్దాన్ని గుర్తించారు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సహాయ చర్యలు చేపట్టారు.